కరీంనగర్ లోపల DSC exam, SGT exam రాశారు. ఈరోజు ఎగ్జామ్ ఎట్లా వచ్చింది ఈవినింగ్ సెషన్ వారి మాటల్లోనే తెలుసుకుందాం. మాట్లాడండి సంతోష్, ఎట్లా వచ్చింది చెప్పండి. చెప్పండి సంతోష్, ఎట్లా వచ్చిందో చెప్పండి, మాట్లాడండి.
ఎక్కడికి?
పెద్దపల్లి.
ఎన్ని?
ఒకటి.
ఒకటేనా?
సర్టిఫికేట్ తీసుకున్నాను.
పర్లేదు, తీసుకోండి తీసుకోండి. ఇంకా సో ట్రావెలింగ్లో ఉన్నారు. వారు చెప్పండి, మాట్లాడుతూ ఉండండి, ఏం లేదు.
సార్ యావరేజ్గా వచ్చింది పేపర్, అంటే అంత హార్డ్ ఏం లేదు.
ఎంత పిల్లలు?
ఆ,
కంటెంట్ చాలా ఈజీగా వచ్చింది. మ్యాథ్స్ అయితే మరీ ఈజీగా వచ్చింది.
ఇది ఒకటేనా?
ఆ,
అసలు వితౌట్ ప్రిపరేషన్ కూడా 9కి 9 కొట్టేయచ్చు.
ఆ, ఓకే.
ఈవీఎస్ కూడా ఈజీగానే ఉంది, చాలా ఈజీగా ఉంది. సోషల్ కూడా కంటెంట్ ఈజీగానే ఉంది.
మ్మ్.
మెథడ్స్ మాత్రం కొంచెం ఆలోచించే విధంగా, అంటే వాడు ఒక 4-5 3 స్టేట్మెంట్లు 4 స్టేట్మెంట్లు ఇచ్చి ఏఆర్బి అంటే ఏబి లేదా బిసి అట్లా కొంచెం తికమక పెట్టిండు.
మ్మ్.
అది కొంచెం చూసుకుంటే సరిపోతుంది. మరీ ముఖ్యంగా ఎబిలిటీని, అంటే మనం అంటే ఆ టీచర్ పోస్ట్ మనం సరిపోతామా లేదా అన్న దాని ప్రకారమే ఉన్నది. బాగా పుస్తకాలతోటి కుస్తీ పట్టాల్సిన అవసరం లేదు, కొంచెం ఎబిలిటీగా ఆలోచించితే గెట్ ఆన్ కావచ్చు.
జనరల్గా ఏ క్లాసెస్ వరకు కవర్ చేశాడు సంతోష్? కాంటెంట్ ఏ క్లాసెస్ వరకు, కాంటెంట్ ఏ క్లాసెస్ వరకు కవర్ చేశాడు?
సార్ కంటెంట్ 8th sir, 8th ఎక్కువ.
8th వరకు అంటే 9th 10th రకాలు వచ్చాయా question?
8th class వరకే అడిగిండు sir.
9th 10th రకాలు వచ్చినాయా?
రేర్ సార్, బాగా తక్కువ
ఆహా. జీకే కరెంట్ అఫైర్స్ ఎట్లా వచ్చింది?
Sir.
GK current affairs.
GK sir, current affairs అంటే నేను డిఎస్సి ఫస్ట్ టైం రాస్తున్నా. నాకు జీకే అంటే ఎక్కడి నుంచో ఇస్తారు కావచ్చు అనుకున్నా, లేదు మన టెక్స్ట్ బుక్స్ నుంచే, ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ నుంచే ఇచ్చిండు. మాకు ఫిజిక్స్ నుంచి అడిగిండు, చిట్టి బాబు గురించి అడిగిండు. 8th క్లాస్లో మన వాయిద్య పరికరాలు ఉంటాయి కదా సార్, దాని నుంచి ఒక క్వశ్చన్ అడిగిండు, జీకేలోనే అడిగిండు.
అవును. ఉమ్,
మళ్ళా నేను ఏదో అనుకున్నా కానీ మ్యాక్సిమం మన ఎస్సీఈఆర్టీ బుక్స్ నుంచే అడిగిండు జీకే.
ఉమ్,
కరెంట్ అఫైర్స్ కూడా, కరెంట్ అఫైర్స్ ఎక్కువ చదవలేదు నేను, అంటే పెద్ద సముద్రం అని కంటెంట్ మీదనే చూసుకున్నా. కొంచెం ఆలోచించితే అది కూడా పర్లేదు. మన మహిళా రిజర్వేషన్ బిల్లు గురించి ఒక క్వశ్చన్ అడిగిండు కరెంట్ అఫైర్స్లో.
మన క్రికెట్ మన కబడ్డీ గురించి ఒకటి అడిగిండు. ఇంకా కరెంట్ అఫైర్స్ కూడా ఈజీగానే ఉన్నాయి సార్. జీకే అయితే నాకు తెలియదు అసలు, నేను ఏదేదో బుక్స్ చదివినా కానీ ఎస్సీఈఆర్టీ బుక్స్ నుంచే అడిగిండు.
ఓకే. పిఏఈ
కంటెంట్ చాలా ఈజీ ఉంది సార్.
చెప్పండి.
కంటెంట్ చాలా ఈజీ ఉన్నది సార్. కంటెంట్ బాగా అంటే బాగా ఈజీ.
ఆహా!
టెట్ కంటే కూడా ఏమంత హార్డ్ లేదు.
ఆహా! ఓకే. ఇప్పుడు మనకు పిఏఈ లోపల ఎట్లొచ్చింది? పర్స్పెక్టివ్స్ విద్యా దృక్పథాలు ఎట్లా అడిగాడు?
పర్స్పెక్టివ్ నుంచి అంటే మనం ఏ బాగా చదివినా నేను కానీ ఆ కమిషన్లు కానీ బాలల హక్కుల గురించి కానీ ఏం అడగలేదు. ఒక NCF 2023 గురించి ఒకటి క్వశ్చన్ అడిగారు. ఇంకొకటి మన పియాజే సిద్ధాంతం నుంచి 2 క్వశ్చన్లు అడిగిండు సార్. పియాజే సిద్ధాంతం నుంచి 2 క్వశ్చన్లు, అంటే ఆ దశలు అడిగిండు. దశలలోని ఒకటి పదిలపరుచుకునే దాని గురించి ఒకటి అడిగిండు క్వశ్చన్. ఇంకా మన శిశువు, గర్భస్థ శిశువు నుండి అంటే పుట్టిన తర్వాత పెరుగుతున్నప్పటికీ పుట్టినప్పటికీ శిశువు యొక్క తల అంటే అది ఎట్లా అంటే పుట్టినప్పుడు ఎక్కువ ఉంటుందా లేకపోతే పెరుగుతున్న కొద్దీ అప్పుడు ఎక్కువ ఉంటుందా అని ఒక క్వశ్చన్ అడిగిండు. ఈజీగానే ఉంది, అంటే పెద్దగా కష్టమేం లేదు. అంటే లాస్ట్ టైం పర్స్పెక్టివ్కి ఇప్పుడు పర్స్పెక్టివ్కి చాలా డిఫరెంట్ ఉంది. అంటే ప్రీవియస్ పేపర్ చూస్తే అర్థమైంది. సైకాలజీ నుంచి ఒక 5-6 క్వశ్చన్ల వరకు వచ్చినాయి.
సైకాలజీ 5 నుంచి 6 వచ్చాయా? సైకాలజీ. ఎట్లా తెలుగులో ఎట్లా పెడగాజీ ఎట్లా అడిగిండు?
తెలుగు ఈజీ ఉంది సార్. మన గుర్రం జాషువా గారి గురించి ఒక క్వశ్చన్ వచ్చింది.
హ్మ్.
మళ్ళా ఒకటి ఏంటిదంటే ఒకటి విభక్తుల మీదకి వెళ్ళి ఒక క్వశ్చన్ వచ్చింది. ఆహారానికి వికృతి ఓగిరం అని ఒక క్వశ్చన్ వచ్చింది. ఇంకా ఉత్వ సంధి గురించి, ఉత్వ సంధి మీద ఒక క్వశ్చన్ వచ్చింది. ఈ తెలుగు ఈజీగానే వచ్చింది సార్.
హ్మ్.
కంటెంట్ చాలా ఈజీగా వచ్చింది.
తర్వాత ఇంగ్లీష్‌లో ఎట్లొచ్చింది? అంటే గ్రామర్ ఏమడిగాడు? ఇంగ్లీష్ ఎట్లా వచ్చింది?
ఇంగ్లీష్ వచ్చేసి డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఒకటి వచ్చింది.
హ్మ్.
మన ఒకటి ఇది క్వశ్చన్ ట్యాగ్ వచ్చింది ఒకటి. ఒక పారాగ్రాఫ్ ఇచ్చి 2 క్వశ్చన్స్ అడిగిండు, దాన్ని బేస్ చేసుకొని. ఇక నార్మల్ అంటోనిమ్స్ సినానిమ్స్ అవి నార్మల్ ఒక్కొక్కటి క్వశ్చన్ వచ్చింది. ఓవరాల్ గా బాగానే ఉంది. నేను తెలుగు మీడియం కానీ నాకు కూడా కొంచెం ఇంగ్లీష్ ఈజీగానే అనిపించింది ఫస్ట్ టైం.
హుహు. <chuckles> ఈ తెలుగట ఉపవాచకం నుండట క్వెషన్స్ వచ్చాయా? తెలుగులో ఉపవాచకంకెళ్ళి ఏమైనా ప్రశ్నలొచ్చినాయా?
లేదు సార్. ఇవాల్టి నా షిఫ్ట్‌లో నుంచి అయితే అంటే ఒక కథని అంటే ఒక లెసన్‌ని బేస్ చేసుకొని క్వెషన్ అయితే ఏం రాలేదు.
హుహు.
అంటే ఒక కవి అతని బిరుదు గురించి వచ్చింది.
ఓహ్!
అంతే తప్పించి ఆ రచనల మీద కూడా ఏం క్వెషన్ పడలేదు.
అంటే ఎట్లా మనం తెలుగు గాని, ఇవి గాని మన టెక్స్ట్ బుక్స్ సరిపోతాయా? Text books content.
అవును sir. Mostly text content text books చదివితే ఫుల్ సరిపోతది. మళ్ళా జీకే కూడా కవర్ అయిపోతది అల్లనే.
హుహు.
ప్రత్యేకంగా జీకే గురించి ఏదో ఈ ప్రైవేట్ పబ్లికేషన్స్ కూర్చోవాల్సిన అవసరమే లేదు. కరెంట్ అఫైర్స్ కొంచెం ఈ ఆటలకు సంబంధించింది అయితే చూసుకోవచ్చు. మిగతా ఏదొస్తే కొంచెం గెస్ చేయలేము కానీ ఆటల గురించి అయితే పక్కా వస్తుంది, స్పోర్ట్స్ గురించి కాబట్టి అదొకటి చూసుకుంటే సరిపోతది. టెక్స్ట్ బుక్స్ చదివితే సరిపోతది సార్.
అదే సోషల్ అంటే ఎయిత్, ఈ సోషలు ఎయిత్ వరకు సరిపోద్దా అంటున్నారు. 10th వరకు పోవాలనా సోషల్?
అవసరం లేదు సార్. 10th వరకు పోవాల్సిన అవసరమే లేదు. ఎయిత్ వరకు లైన్ టు లైన్ చదివితే 9కి 9 కొట్టేయచ్చు. ఈజీగా ఉంది సోషల్.
ఎట్లా వచ్చాయి క్వెషన్స్? సోషల్ ఎట్లా అడిగారు?
సోషల్ వచ్చేసి మరీ ఎక్కువ గుర్తులేవు కానీ సార్, ఈ మన ఈ చరిత్ర ఉన్నది కదా, ఏమంటారు అంటే అట్లా వస్తాయి, చెప్పడానికి వస్తలేదు.
ఆ!
అయితే ఇప్పుడు
పర్లేదు, పర్లేదు. యాదకున్నదే చెప్పండి. గుర్తున్నదే చెప్పండి. ఏమి ఇబ్బంది లేదు. గుర్తున్నదే చెప్పండి.
హిస్టరీ నుంచి క్వశ్చన్స్, హిస్టరీ నుంచి అయితే పెద్దగా అంటే ఇప్పుడు మన 7th class వరకే మనకు హిస్టరీ ఉంది.
హ్మ్.
తర్వాత వరల్డ్ హిస్టరీ ఉంది.
హుహు.
వరల్డ్ హిస్టరీ పోవాల్సిన అవసరం లేదు. సిక్స్త్, సెవెంత్ మాకు చాళుక్యుల గురించి క్వశ్చన్ అడిగాడు.
హ్మ్. హ్మ్.
మూవెందర్ వాటి గురించి, ఆ ఉత్తర మేరూరు శాసనం దాన్ని బేస్ చేసుకొని ఒక క్వశ్చన్ అడిగిండు.
హ్మ్.
మళ్ళా వచ్చేసి ఇంకా అది గుర్తొత్తలేవు సార్. అంటే క్వశ్చన్ చూసి ఆన్సర్ చేసేస్తున్నాం కదా వెంటనే.
ఆ! ఏం కాదు. ఏం కాదు. ఏం కాదు. మళ్ళీ తర్వాత మనము మీరు వెళ్ళిన తర్వాత రీచ్ అయినంక మళ్ళొకసారి స్పెసిఫిక్‌గా మరోసారి చేద్దాం గానీ ఓవరాల్‌గా ఎట్లొచ్చింది? ఎట్లా మ్యాథ్స్ ఎట్లొచ్చింది సంతోష్? మ్యాథమెటిక్స్ ఎట్లొచ్చింది?
మ్యాథ్స్ ఈజీగా ఉంది సార్. మ్యాథ్స్ మన స్తూపం బేస్ చేసుకొని ఒక క్వశ్చన్ అడిగిండు. దీర్ఘగణాన్ని బేస్ చేసుకొని ఒక క్వశ్చన్ అడిగిండు. ఇంకా ఏంటంటే సౌష్ఠవం మీదకి వెళ్ళి ఒక క్వశ్చన్ అడిగిండు. అంటే కొన్ని లెటర్స్ ఇచ్చి దాంట్లో ఈ సౌష్ఠవం, దీంట్లో సౌష్ఠవం చెందని అక్షరం ఏది అని అడిగిండు.
హ్మ్.
ఇంకా ఈ లాభ నష్టం, ఒక వస్తువు 250కి అమ్మితే అతను 200కి కొంటే అతనికి వచ్చిన లాభ శాతం ఎంత అని అడిగిండు.
హ్మ్.
ఈజీగా ఉంది మ్యాథ్స్. బాగా మంది 9కి 9 కొట్టదు.
హుహు. అంటే జనరల్‌గా ఏ క్లాసెస్‌కెళ్ళి అంటే కాంటెంటు మ్యాథ్స్ ఏ కాంటెంట్ అంటే ఏ క్లాస్ నుండి ఏ క్లాస్ వరకొచ్చింది చైనా? చూసుకోవాలా వీళ్ళు?
మ్యాథ్స్ మ్యాథ్స్ మీద అంటే అంటే నిజం చెప్పాలంటే నేను మ్యాథ్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేయలేదు. నేను మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్.
హ్మ్.
జస్ట్ అట్లా మీద మీద చూసుకొని పోయినా. అంటే ఎక్కడి నుంచి వచ్చింటే మేబీ 9th 10th నుంచి అంత పెద్దగా ఏం లేవు సార్. 7th 8th వరకే ఉంటాయి. కాకపోతే రిలేటెడ్గా ఏవైతే ఉంటాయో ఈ క్షేత్రమితికి సంబంధించినవి కొన్ని క్వశ్చన్ అంటే పడవచ్చు. క్షేత్రమితి అనేది 9th 10th క్లాస్లో కొంచెం డెప్త్ ఉంటుంది. అల్లకెళ్ళి ఏమన్నా రావచ్చు. కానీ నేనైతే మ్యాథ్స్ ఏం అంత చూసుకోలేదు సార్. నేను డైరెక్ట్ అటెంప్ట్ చేసిన, జస్ట్ ఫస్ట్ చూసుకున్నా అంతే.
ఓకే. అయితే మన వాళ్ళు ఎవరో అడుగుతున్నారు ఏదో కింద అప్లికేషను సార్ మా ఫ్రెండ్స్‌కి 19th exam ఉంది. నాకేమో 20th exam ఉంది. ఎట్లా సార్ నాది ఎస్సీ ఇది అప్లికేషన్ ఫామ్‌లో మహబూబాబాద్ అయితే మహబూబాబాద్ అని పడింది. ఎట్లా సార్? ఏం కాదు వరి కావాల్సిన పేర్లో ఏం మార్పేముంది? అక్కడేదో కింద అడుగుతున్నారు. మహబూబాబాద్ అని పడ్డది. ఎట్లా సార్ చాలా భయంగా ఉందని అంటున్నారు. అది నాకు ఫోను చేయండి. ఎవరైనా మిత్రులున్నారో దయచేసి రాజు మీరు నాకు కాల్ చేయండి. 9949038628. తర్వాత నేను మళ్ళీ ఈ లైవ్ కాగానే నాకు నేను కాల్ చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను మళ్ళీ మీతోని మాట్లాడతా. మీ ప్రాబ్లమ్ ఏందో ఒకసారి వింటాను. విన్న తర్వాత సొల్యూషన్ ఏందో ఆలోచిద్దాం. విన్నారా రాజు అది? ఎందుకంటే మీరు మెసేజ్ పెట్టారు. కరెక్ట్‌గా అర్థమైతలేదు. ఏదో 20th నాడు ఎగ్జామ్ ఉందని చెప్తున్నారు. 19th exam ఉంది. నాకు 20th exam ఉంది. ఎట్లా సార్ అని ఏదో అంటున్నారు. నాకు తర్వాత కాల్ చేయండి. నేను మీతోని మాట్లాడతాను. కింద ఇచ్చారు ఎవరో రాజు అని ఒక మెసేజ్ పెట్టారు. అదేందో కొంచెం అర్థమైతలేదు. చెప్పండి సంతోష్. వారు నా ఫోన్ నంబర్ 9949038628. తర్వాత కాల్ చేయండి. చెప్పండి. సంతోష్ మ్యాథ్స్ గురించి మాట్లాడుతున్నాం.
సార్
అదే మ్యాథ్స్ మామూలుగా ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు చూసుకోవాలి? నాన్ మ్యాథ్స్ ఒకటి ఉంటారు కదా!
నాన్ మ్యాథ్స్ వాళ్ళకైతే 8th వరకు చూసుకోవాలి. రిలేటెడ్గా ఏవైతే ఉన్నాయో, మరీ ముఖ్యంగా క్షేత్రమితి, వేరే వేరే ఏది అవసరం లేదు. క్షేత్రమితి మాత్రం, మెన్సురేషన్ మాత్రం చూసుకోవాలి. అంటే అది కొంచెం రిలేటెడ్గా దానికి ఉన్న సూత్రాలను బేస్ చేసుకొని అడుగుతున్నాడు.
హ్మ్.
పెద్దగా ఏదో క్వశ్చన్స్ ఏమంత గజిబిజిగా ఏం అడగట్లేదు.
అంటే ఎట్లా సిలబస్ ప్రకారమే పోతుండా? ఏమన్నా ఔట్ ఆఫ్ సిలబస్ అనిపిస్తుందా?
అవుట్ ఆఫ్ సిలబస్ ఏం లేదు సార్. ఇది సిలబస్ని ఫాలో అవుతున్నాడా అని నేను తెలుగు అంటే తెలుగు చూస్తే అర్థమైంది నాకు. అంటే జీవిత చరిత్ర, యాత్ర చరిత్ర అంటే తెలుగు ఎక్కువ ఇవ్వలేదు సిలబస్లో. అంటే వేరే ఇట్లా ఇన్స్టిట్యూట్లో అక్కడిక్కడ బాగా అన్నీ చెప్తారు కదా, కానీ సిలబస్నే ఫాలో అయ్యిండు అతను. ఏమిచ్చిండో దాని ప్రకారమే అడిగిండు క్వశ్చన్స్. విత్ సిలబస్ని దాటిపోలేదు.
సైన్స్ ఎట్లొచ్చింది? సైన్స్.
సైన్స్ కూడా ఈజీ వచ్చింది సార్. దాదాపు టెక్స్ట్ బుక్స్ చదివితే సరిపోతుంది. అంటే టెక్స్ట్ బుక్ని కూడా కొంచెం కొంచెం కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ చదివితే అయిపోతుంది. పెద్దగా హైరాణ పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ అయితే ఫస్ట్ నుంచి ఎయిత్ వరకు కరెక్ట్ చదివితే అసలు ఇక నైన్త్ 10th కొంచెం రిలేటెడ్ గానే చూసుకుంటే సరిపోతుంది.
ఎట్లొచ్చినాయి సైన్స్‌లో క్వెషన్స్?
సైన్స్ లో ఈజీగానే ఉన్నాయి సార్. కాకపోతే నాకు క్వశ్చన్ గుర్తు రావట్లేదు.
ఓకే.
అంటే
ఓకే. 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 పర్లేదు. పర్లేదు. ఏం కాదు. ఏం కాదు. పెడగాజీ ఎట్లొచ్చింది సంతోష్? మొత్తం పెడగాజీ ఎట్లా అడిగాడు మొత్తం సైన్స్, సోషల్, మ్యాథ్స్ గాని?
అదే సార్, అంటే ఇది మ్యాథ్స్ లో ఎక్కువ అప్లికేషన్ మెథడ్లు అడిగిండు మిగతా వాటికంటే.
హ్మ్.
మ్యాథ్స్ నాలుగు ఆప్షన్లు ఇచ్చి దాంట్లో ఏ బిసి కరెక్ట్ లేకపోతే బిసి డి కరెక్ట్. మ్యాథ్స్ బాగా అంటే ఉన్న ఆరు క్వశ్చన్లల్లా ఆల్మోస్ట్ నాలుగు ఐదు అట్లనే అడిగేసిండు.
ఆ!
దానికి అంటే అది కూడా ఎబిలిటీ
ఎట్లా బోధనా పద్ధతులకెళ్ళి ఎట్లొచ్చినాయి క్వెషన్స్?
అండి.
బోధనా పద్ధతులు మెథడ్స్ ఆఫ్ టీచింగ్ యాదుకుందా ఏమన్నా?
మెథడ్స్
మెథడ్స్ ఆఫ్ టీచింగ్ బోధనా పద్ధతుల పైన అన్నిట్లా ఓవరాల్‌గా అన్ని తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్.
సార్. ఓవర్ తెలుగు ఈజీగా ఉండే సార్. ఇంగ్లీష్ కూడా ఈజీగానే ఉండే. ఇంగ్లీష్ తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ అయినా కొంచెం ఈజీగానే అనిపించింది.
ఆ!
పర్లేదు, ఈజీగానే ఉన్నది. కాకపోతే జీకే కరెంట్ అఫైర్స్ కొంచెం పర్స్పెక్టివ్ కూడా దాదాపు సైకాలజీ నుంచి అడుగుతున్నాడు ఎక్కువ. మా సెషన్ లో అట్లా అడిగిండు.
ఈ ట్రై మెథడ్స్ గురించి ఓకే.
ఓవరాల్ గా ఈజీగానే ఉంది సార్.
ట్రై మెథడ్స్ గురించి ఎట్లా అడిగిండో అడుగుతున్నారు మనోళ్ళు. మ్యాథ్స్ గాని methodology maths, science, social.
try method గురించి నార్మల్ గానే ఉన్నాయి. అంటే కొంచెం ఒకసారి రెండు సార్లు మొత్తం మన తెలుగు అకాడమీ బుక్ చదివితే చేసేయచ్చు, ఈజీగానే ఉంది. కానీ క్వశ్చన్స్ గుర్తు రావట్లే. అంటే అన్ని అప్లికేషన్ మెథడ్లోనే ఉన్నాయి. అంటే నాలుగు ఇచ్చి మూడు ఇచ్చి అట్లా అడిగేసరికి గుర్తు రావట్లేదు క్వశ్చన్.
Okay. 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 ఇప్పుడు సోషల్ అన్ని ఈవీఎస్ సిలబస్ ఇచ్చిండు కదా! ట్రై మెథడ్స్‌లో. ఎట్లా ఈవీఎస్‌కెళ్ళి వచ్చాయా పెడగాజీ? సో, డియర్ ఫ్రెండ్స్, మనకు సంతోష్ ఏందంటే ట్రావెల్ చేస్తున్నాడు. <clears throat> పాపం తనకు ఒక్కొక్కసారి కనెక్షన్ ట్రావెల్‌లో కనెక్షన్ కట్ కావచ్చు. మళ్ళీ జాయిన్ అయ్యాడు. ఇది సంతోషు Why try మెథడ్స్‌లో మనకు గురించి మాట్లాడుతున్నారు ఇప్పుడు.
Okay sir, bye sir. Sir.
అంటే మీరు ఈ తెలుగు ఏ బుక్స్ చదివారు మీరు? ఏ బుక్స్ చదివితే సరిపోతది మెథడాలజీకి?
యాక్చువల్లీ నిజంగా నేను ఏదో ప్రైవేట్ పబ్లికేషన్ చదివినా, అంటే ఒకసారి తెలుగు అకాడమీ బుక్స్ చదివినా, దాని తర్వాత బాగా పెద్దగా అనిపించేసరికి వేరే పబ్లికేషన్, ఒక ప్రైవేట్ పబ్లికేషన్ చదివిన. ఈజీగానే అనిపించింది సార్. తెలుగు అకాడమీ బుక్స్ చదివితే పర్లేదు, ప్రైవేట్ పబ్లికేషన్ చదివినా చేసేయచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
అంటున్నారు ఎవరో, ఛందస్సు ఏం అడగట్లేదు, ఛందస్సు సిలబస్ లో కూడా లేదు
ఓకే.
తెలుగులో.
సైంటిస్ట్‌ల గురించి అంటే ఏమన్నా వచ్చిందా? శాస్త్రవేత్తల గురించి ఏమన్నా అడిగారా? సైంటిస్ట్‌లు.
శాస్త్రవేత్తలు, అవును సార్, మన సైన్స్ లో శాస్త్రవేత్తలు అంటే ఇప్పుడు కిరణజన్య సంయోగ క్రియకు సంబంధించిన ఒక అంటే శాస్త్రవేత్తలు ఇచ్చిండు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఏదేది కనుక్కున్నారో అది ఇచ్చిండు. దాంట్లో సరికాంది ఏది అని.
సో, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఈవీఎస్‌కెళ్ళి ఏమైనా ప్రశ్నలు వస్తున్నాయి? ఈవీఎస్. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఈవీఎస్‌లకెళ్ళి ప్రశ్నలు అడుగుతున్నారా?
క్వశ్చన్ గుర్తు రావట్లేదు, ఇట్లా గుర్తు చేస్తే అంటే అట్లా స్ట్రైక్ అయింది చెప్తున్నా అని.
ఓకే. సోషల్ అంటే ఏ క్లాస్ వరకు చదవమంటారు?
సోషల్ హిస్టరీకి సంబంధించి అయితే సిక్స్త్ సెవెంత్ పర్ఫెక్ట్ గా చదివితే సరిపోతుంది. కాకతీయుల గురించి, చాళుక్యుల గురించి, రాష్ట్రకూటుల గురించి చదివితే సరిపోతుంది. మన విజయనగర సామ్రాజ్యం వరకు చదివితే సరిపోతుంది. ఇంకా భారత స్వతంత్ర ఉద్యమం గురించి 10th class లో కొంచెం ఉంది, అది చదివితే సరిపోతుంది సార్, కవర్ చేయొచ్చు.
ఇంగ్లీష్ పెడగాజీ అంటే ఎట్లొచ్చింది? English pedagogy. English methods.
నేను తెలుగు మీడియం కానీ ఈజీగానే వచ్చింది సార్. అంటే చదువుతా ఉంటే అర్థమైపోతుంది. నేను చెప్పలేను, అంటే ఈజీగానే ఉంది, పర్లేదు.
కరెంట్ అఫైర్స్ అంటే రీసెంట్‌గా ఏమైనా వచ్చినాయా? రీసెంట్‌కి సంబంధించినయి కరెంట్ అఫైర్స్.
కరెంట్ అఫైర్స్ ఇదే మన దీనికి సంబంధించిన మన మహిళలకు సంబంధించిన అవి పార్లమెంట్.
అవును. ఓకే. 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 ఎట్లా జీకే ఎప్పటిదాకా అడుగుతున్నాడు? జీకే అంటే కరెంట్ అఫైర్స్ ఎప్పటిదాకా చూసుకోవాలి మనం? అంటే 1 ఇయరా? లేకపోతే ఎట్లా చూసుకోవడం బెటర్?
కరెంట్ అఫైర్స్ ఒకటి 2020 అడిగిండు. మాక్సిమం అందరికి రీసెంట్ గానే.
ఆ!
హుహు. ఎవరో రాకేష్ ఓటీటీ ప్లాట్‌ఫార్మ్ గురించి వచ్చిందా అని అన్న వారి ఐడియా ఏందో.
మొదటి రాష్ట్రం అని ఒక.
సార్, తెలుగులో ప్రక్రియలు సిలబస్‌లో సెపరేట్‌గా ఉన్నాయి కదా! టెక్స్ట్ బుక్ ఔట్ సైడ్ నుండి వచ్చాయా? సిలబసు తెలుగులో ప్రక్రియల గురించి మనకు సిలబస్‌లో ఉన్నాయి గదా! అవే వచ్చినాయా? ఔట్ సైడ్ the book కూడా ఏమన్నా అడుగుతున్నాడా?
లేదు లేదు సార్, మన టెక్స్ట్ బుక్స్ నుంచే వచ్చినాయి. అంటే నేను టెక్స్ట్ బుక్ ఒకసారి చదివి కొంచెం అంటే ప్రైవేట్ పబ్లికేషన్ కూడా, ప్రైవేట్ కూడా టెక్స్ట్ బుక్ల నుంచే వచ్చినాయి.
ఓకే. ఇంకొకరు అడుగుతున్నారు. ఏంది స్కిల్స్ మీద ఇది ఐఎస్ఆర్‌డబ్ల్యూ స్కిల్స్ అని అంటున్నారు. లైఫ్ స్కిల్సా?
సార్.
ఏదో స్కిల్స్ మీద వచ్చిందా క్వెషన్ ఏమన్నా? ఇంకా వారు అడుగుతున్నారు. శ్రవణ్, thank you Shravan మీరు జాయిన్ అయితున్నందుకు. Empowerment of women and child మీద వచ్చినట్టు చెప్తున్నారు. శ్రవణ్ అనే మిత్రుడు కూడా జాయిన్ అయ్యాడు. విమెన్ ఎంపవర్‌మెంట్ మీద.
ఆహా! ఈ స్కిల్స్ రాలేదు. ఏం క్వశ్చన్ ఏం రాలేదు.
ఓకే. విమెన్ ఎంపవర్‌మెంట్ మీద గిట్ట ఏమన్నా వచ్చిందా?
సార్, నేను రీచ్ అయ్యే స్టేషన్ దగ్గరికి వచ్చింది.
ఆ! ఏం కాదు.
మళ్ళీ నేను ట్రైన్ ఎక్కాలి.
మళ్ళా ట్రైన్ ఎక్కాలనా? ఏం ఏం సలహా ఇస్తారు చెప్పండి?
ఆ!
ఫైనల్‌గా మనోళ్ళకు రాయబోయే వాళ్ళకు ఎట్లా ప్రిపేర్‌గా ఎట్లా చూసుకోమంటారు? ఎట్లా చేయమంటారు? చెప్పండి Final words.
ఆహా! మీరు ఈ ఈ అంటే రేపు ఎల్లుండి రాయబోయే కొత్తగా ఏం చదవకండి. చదివిందే రివిజన్ చేయండి. ఆ టెన్షన్ ఏం పడకండి. పెద్దగా అంటే హైరాణ హైరాణ పడాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం చదివేటప్పుడు మాత్రం సరైంది సరికాంది అవి కొంచెం చూసుకుంటే సరిపోతుంది. ఇక కొత్త బుక్స్ ఏం ముందర పెట్టుకోకండి. ఇక అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క షిఫ్ట్ కదా సార్, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తారు. ఇప్పుడు మళ్ళీ కొత్త బుక్స్ తెచ్చి చదివితే ఉన్నది పోతుంది. ఇన్ని రోజులు చదివిందే ఒకసారి రివిజన్ చేసుకోండి, సరిపోతుంది.
ఓకే సంతోష్. Thank you అండి. Thank you very much Santosh. మళ్ళీ మాట్లాడదాం.
Thank
ఎందుకంటే మీరు ఇంత పాపం ట్రావెలింగ్‌లో ఉండి కూడా ఎందుకంటే మన వాళ్ళ కోసం మీరు సమయం ఇచ్చారు. Thank you. I wish you all the success. మీరు తప్పనిసరిగా జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఎవరైతే Watch చేస్తున్నారో వాళ్ళకి కూడా మిగతా అందరూ మంచి ఎగ్జామ్ బాగా రాయాలి.
thank you.
అందరికి కూడా జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you Santosh. Thank you very much.
Okay.
Thank you Santosh. Thank you very much. నాకు మళ్ళీ కొంచెం బిట్స్ రాసి పెట్టండి. తర్వాత రీచ్ అయినాక బిట్స్ రాసి వాట్సాప్ పెట్టండి.
Okay.
నేను మళ్ళీ చెప్తాను వాళ్ళకి.
Okay.
ఓకేనా? Thank you Santosh.